ప్రియమైన వార్లారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అందరూ బాగున్నారు కదమ్మా? ఈరోజు యోహాన్ గారి గురించి మాట్లాడుకుందాం కొన్ని మాటలు. ఎవరంటే బాప్తిసమిచ్చి యోహాన్ గారు. యోహాన్ గారి గురించి అందరికీ తెలుసు కదమ్మా. యోహాన్ గారు కూడా యేసుప్రభుకు కూడా బాప్తిసం ఇచ్చారు. ఆయన ఖచ్చితమైన బోధ చేశారు. అయ్యా, యేసుప్రభు గారి గురించి కూడా ఆయన సాక్ష్యం ఇచ్చుచున్నారు. ఆయన చెప్పులు వారు ఇప్పుటకని యోగ్యుణ్ణి కాదని, ఎందుకంటే అరణ్యములో ఒక శబ్దమని యోహాన్ గారికి, మండుచు ప్రకాశించుచున్న దీపమని యోహాన్ గారికి అలాగ పేరు వచ్చింది. మరి హేరోదు విషయంలో ఆయన చేసిన తప్పుని ఖచ్చితంగా చెప్పేశారు. అది నువ్వు చేసినది తప్పు అన్నారు. ఆమె చూసారా, పగ పెట్టుకుని తన కుమార్తె ద్వారా ప్రేరేపింపబడి ఆ యొక్క బహుమానముతో, అంటే ఆ పుట్టినరోజుకి ఆ యొక్క ఆమె ఏమి అడిగితే అది ఇస్తానన్నాడని యోహాను గారు తలని ప్రేరేపణతో చూసావా, ఎంత పగ పట్టుకుని, ఎంత ఏర్సుతో, ఎంత అసూయంతో ఆయనను చంపించిందో. ఆయన చంపించింది ఆమె అలాగ చేసింది. కానీ ఇక్కడ ఈ రోజుల్లో, ఈ దినాలలో ప్రగడాల ప్రవీణ్ గారు కూడా ఖచ్చితమైన బోధ చేశారు. ఖచ్చితమైన వారిని అనేక మందిని నడిపించారు. అనేక మందికి అనేక విధాలుగా సహాయం చేశారు. అనేక అన్యాచారాల మీద దాడి చేసి వారిని విడిపించారు. పేదలకు మంచి పోషణ ఇప్పించారు. అనేక ప్రాంతాలలో సువార్త రోదనంగా చేశారు. ఖచ్చితమైన బోధ చేశారు. ఈనాడు కూడా ఆయన కూడా హతసాక్షిగా చేశారు. అనేక మంది పగతో, అనేక మంది కుట్రతో, అనేక మంది ద్వేషంతో, ఆ మత దేశముతో కూడా చాలా మంది ఆయనను చంపివేశారు. చూసావా, అలనాడు ఆ గ్రంథంలో ఎలాగైతే యోహాను గారు హతసాక్షిగా మిగిలారు, ఈనాడు ఈ దినములలో కూడా ప్రగడాల ప్రవీణ్ గారు హతసాక్షిగా ఉన్నారు. ఆయన మరణించారు. ఒకవేళ ఆయన మరణించి ఆయన మరణం ఒకవేళ ఎవరికి తెలియదు అనుకుంటున్నారేమో, కానీ దేవుడు ఆకాశం నుండి చూస్తున్నాడు. ఎన్ని సీసీ కెమెరాలు మార్చినా, ఎంత మంది ద్వారా చెప్పించినా ఆయన మాత్రం కనుదృష్టితో చూస్తున్నాడు. ఇదిగో ప్రజలలో ఆయన ఒక ఉన్నత స్థానం పొందుకుని ఉన్నారు. ఎందుకంటే సేవకులకు, క్రైస్తవులకు ఆయనే ఒక వెన్నెముకగా, ప్రగడాల ప్రవీణ్ గారు ఒక వెన్నెముకగా అనేక మందికి ప్రోత్సాహపరిచే వ్యక్తిగా ఉన్నారు. మరి ఆయన గురించి చిన్న ప్రార్థన. ప్రభువా, మీకు వందనాలు, మీరు చేసిన త్యాగానికి వందనాలు. ఆయన మరణమై అనేక మాటలు వస్తున్నాయి. ఆయన మరణాన్ని అనేక మంది జీర్ణించుకోలేకపోతున్నారు.